నమస్కారం, సింగం టీవీకి స్వాగతం. అమరావతి తెలుగువారికి ఒక రాజధాని నగరమే లేకుండా చేసిన కుట్ర కుతంత్రాల కూడలి. చివరకు న్యాయదేవత సైతం విలువల వలువలు దిగజార్చి కరాళ నృత్యం చేసిన సజీవ విషాద జ్ఞాపకం. అమరావతి అంతర్జాతీయ నగరమా లేక అంతర్జాతీయ కుంభకోణమా? ఈ మధ్య ఓ ప్రముఖులు అమరావతిలో రైతులు ఏం పాపం చేశారు అని అంటూ చాలా మొసలి కన్నీళ్లు కారడం మనందరం గమనించే ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి ఇరవై ఒకటవ శతాబ్దపు అంతర్జాతీయ నగరంగా అభివృద్ధి చెందాల్సి ఉంది. అయితే అప్పటి ముఖ్యమంత్రి Chandrababunaidu పుణ్యమా అని ప్రస్తుతం అది ఒక అంతర్జాతీయ స్థాయి కలిగినటువంటి కుంభకోణానికి పర్యాయపదంగా మారింది. ప్రపంచ స్థాయి నగరాన్నే నిర్మిస్తున్నామనే పేరుతో Chandrababunaidu లక్ష కోట్ల రూపాయల లక్ష కోట్ల రూపాయల రియల్ ఎస్టేట్ కుంభకోణానికి అప్పట్లో తెరలేపారు. ప్రభుత్వ రహస్యాలను కాపాడతామన్న ప్రమాణాన్ని ఉల్లంఘించారు. రాజధాని ఎక్కడ రాబోతోందనేటువంటి విషయాన్ని తన ముఖ్య అనుచరులకు ముందుగానే సమాచారం ఇవ్వడం ద్వారా Chandrababu ఇన్సైడర్ ట్రేడింగ్ అనేటువంటి అవినీతి చర్యకు పాల్పడ్డారు. రాజధాని ఏ ప్రాంతంలో వస్తుందనేటువంటి సమాచారాన్ని బినామీలకు, సన్నిహితులకు ముందుగానే ఇచ్చినటువంటి Chandrababu అమరావతి ప్రాంతంలో భూముల ధరలు తగ్గేందుకు రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేపట్టారు. తన అనుచరులు, వారి బినామీలు కారు చౌకగా భూములు కొనుగోలు చేసేందుకు వెసులుబాటు కల్పించారు. రాజధాని నూజివీడు దగ్గర వస్తుందని కొద్ది రోజులు, కాదు కాదు నాగార్జున యూనివర్సిటీ ప్రాంతంలో రాబోతోందని మరికొన్నిసార్లు తమ కుల మీడియా ద్వారా, కరెక్ట్, తమ కుల మీడియా ద్వారా ప్రచారం చేయించారు. ఈ ప్రచారాన్ని నమ్మినటువంటి ప్రజలు ఆ ప్రాంతాలలో భూములు విపరీతంగా కొనుగోలు చేశారు. ఫలితంగా అమరావతి ప్రాంతంలో రాత్రికి రాత్రే భూముల ధరలు పడిపోయాయి. దీంతో రంగంలోకి దిగినటువంటి Chandrababu సన్నిహితులు, అధికార పార్టీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు, నేతలు స్థానిక రైతులను మోసం చేసి కారు చౌకగా భూములను కొట్టేశారు. ఈ భూ దోపిడీ ప్రక్రియ ముగిసినటువంటి అనంతరం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ప్రభుత్వం రాజధాని ప్రకటన చేసింది. ఈ కుంభకోణాన్ని సాక్ష్యాధారాలతో సహా మీడియా వెలుగులోకి తీసుకుని వచ్చింది. భూ సమీకరణ పేరుతో తెలుగుదేశం ప్రభుత్వం మూడు పంటలు పండేటువంటి భూములను రైతుల నుంచి లాక్కున్నది. అయితే బాబు సన్నిహితులకు చెందినటువంటి భూములకు మాత్రం సమీకరణ నుంచి మినహాయింపునిచ్చింది. భూములు ఇచ్చినటువంటి రైతులకు సొంత గ్రామాలలోనే నివాస వాణిజ్య స్థలాలు ఇస్తామని మాట మార్చారు. ఎప్పుడు ఎక్కడ ఇస్తారనేటువంటి విషయాలను చివరి వరకు గోప్యంగా ఉంచి రైతులకు సమాచారం తెలియకుండా చేశారు.
తన సన్నిహితులకు, బినామీలకు ఈ విధంగా భూములను కట్టబెట్టినందుకు క్విడ్ ప్రోకోలో భాగంగా సీఎం Chandrababu పెద్ద మొత్తంలో ప్రయోజనాలు పొందారు. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా chandrababunaidu ఇంతటితోనే ఆగిపోలేదు. రెండు జిల్లాలలోని రాజధాని ప్రాంతాన్ని జోన్లుగా విభజించారు. తమ బినామీల భూములు రియల్ ఎస్టేట్ జోన్లలో, సామాన్య రైతుల భూములు అగ్రి జోన్లో, అంటే వ్యవసాయ మండలంలో, వ్యవసాయ జోన్లో ఉండేలాగా చక్రం తిప్పారు. అగ్రికల్చరల్ ప్రొటెక్షన్ జోన్లోని భూముల విలువలు గణనీయంగా తగ్గిపోగా ముఖ్యమంత్రి సన్నిహితుల భూములు మాత్రం విపరీతంగా పెరిగాయి. ఇలా Chandrababu సాగించినటువంటి అవినీతి కుంభకోణాలకు అంతే లేదు. రాజధాని నిర్మాణానికి ఐదు వేల ఎకరాలు చాలయ్యా అంటూ నిపుణులు అభిప్రాయపడినప్పటికీ ముప్పై నాలుగు వేల ఎకరాల ప్రైవేట్ భూమిని సమీకరించాలని Chandrababu నిర్ణయించారు. సాధారణ రైతుల నుంచి భూములను బలవంతంగా లాక్కుని వాటిని బడా కంపెనీలకు కట్టబెట్టారు. ఆ విధంగా రాజధాని నగర అభివృద్ధిని అంతర్జాతీయ స్థాయి రియల్ ఎస్టేట్ కుంభకోణంగా మార్చివేశారు. రాజధానిపై అస్మదీయులకు లీకులు ఇచ్చినటువంటి సీఎం Chandrababu ప్రకటనలకు ముందే ఇరవై ఐదు వేల ఎకరాలను కొల్లగొట్టినటువంటి రాబందులకు లక్ష కోట్ల రూపాయలకు పైగా లబ్ధి పొందినటువంటి చిన్నబాబు, ఆయన సన్నిహిత స్నేహితులు రైతుల భూమే పెట్టుబడిగా సర్కారు లక్ష కోట్ల రూపాయల రియల్ దందాను దోచుకున్నటువంటి వైనం కాస్తంత క్లుప్తంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిని ఎక్కడ నిర్మిస్తారనే దానిపై ప్రభుత్వ పెద్దలు మీడియాకు లీకులు ఇవ్వడంతో ప్రారంభమైనటువంటి ఈ కుంభకోణంలో అనేకమైనటువంటి అంకాలు, అంటే నాటకంలో అంకాలు ఉంటాయి కదా, అలా అనేకమైనటువంటి అంకాలు ఉన్నాయి. ప్రజలను తప్పుదోవ పట్టించడమే ఈ దుష్ప్రచారం వెనకాల ఉండే ముఖ్య ఉద్దేశ్యము. అప్పటి ముఖ్యమంత్రి chandrababunaidu, ఆయన కుమారుడు నారా lokesh, వీరిద్దరికీ సన్నిహితుడైనటువంటి అప్పటి కేంద్ర మంత్రి ఈ కుంభకోణానికి అప్పట్లోనే, అంటే అధికారంలోకి వచ్చినటువంటి అచిరకాలంలోనే, కేవలం నెల రోజుల సమయంలోనే ఈ కుంభకోణానికి తెరలేపారు. పలువురు రాష్ట్ర మంత్రులు, అధికార పార్టీ శాసనసభ్యులు, వారి బినామీలు ఈ భారీ స్కామ్లో భాగస్వాములు. వీరంతా పేద ప్రజల కడుపులు కొట్టి దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా భూమిని సొంతం చేసుకున్నారు. శివరామకృష్ణన్ కమిషన్ బుట్టదాఖలైపోయింది. రాష్ట్రమంతా పర్యటించి అనేకమైనటువంటి అంశాలను కూలంకషంగా పరిశోధించి రాజధాని నగరం ఎక్కడ నిర్మించాలనేటువంటి దానిపై అప్పట్లో కేంద్ర ప్రభుత్వం శివరామకృష్ణన్ నాయకత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేయగా, ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ప్రభుత్వం, నారావారి ప్రభుత్వం కావాలనే బుట్టదాఖలు చేసింది. అలా మొదలైన ఈ అడ్డగోలు వ్యవహారం అనేక కుట్రలు కుతంత్రాలతో అతిపెద్ద కుంభకోణంగా అవతరించింది. అత్యంత పకడ్బందీగా ఒక వ్యూహం ప్రకారం ముందుగానే రచించినటువంటి పథకం ప్రకారం ఐదు దశలుగా సాగినటువంటి ఈ కుంభకోణంలో అనేకమైనటువంటి అంకాలున్నాయి. ఇప్పుడు ఆ అంకాలను ఒక క్రమ పద్ధతిలో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. విజయవాడ గుంటూరు మధ్య తుళ్ళూరు ప్రాంతంలో రాజధాని నగరాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ముందే ఒక నిర్ణయానికి వచ్చారు. తుళ్ళూరు ప్రాంతం నుంచి ప్రజల రియల్టర్ల దృష్టిని మళ్లించేందుకు రాజధాని ఎక్కడ రాబోతుందనే దానిపై సన్నిహిత మీడియా సంస్థల ద్వారా అనేకమైనటువంటి లీకులను ప్రచారంలోకి తీసుకుని వచ్చారు. రాజధాని నగరం నాగార్జున యూనివర్సిటీ అంటే గుంటూరు విజయవాడ మధ్య ఇప్పుడు రహదారిలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ సమీపంలో వస్తుందని కొన్ని రోజులు, లేదు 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 నూజివీడు ప్రాంతంలో రాబోతోందని మరికొన్ని రోజులు తమ ప్రయోజనాల కోసం ప్రచారం చేయించారు. Chandrababu ఆయన అనుచరులు వేసినటువంటి ఈ పన్నాగం ఫలించింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా నూజివీడు పైన నాగార్జున యూనివర్సిటీ ప్రాంతంలోనూ దృష్టి పెట్టి లావాదేవీలు జరుపుతున్నటువంటి సమయంలో బాబు బినామీలు అమరావతి ప్రాంతంలో అప్పటికే భూముల రేట్లు దారుణంగా పడిపోయినటువంటి అమరావతి ప్రాంతంలో కారు చౌకగా పెద్ద ఎత్తున భూములు తెగబడి కొనుగోలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రాజధానిని నిర్ణయించడంతో నూజివీడు నాగార్జున యూనివర్సిటీ సమీపంలో భూములు కొన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అమాయక రైతులు వేల కోట్ల రూపాయలు నష్టపోయారు. అమరావతి ప్రాంతంలో భూములు అమ్ముకున్నటువంటి రైతులు కూడా అదేవిధంగా లబో దిబోమన్నారు. ఎందుకంటే వారి ప్రాంతంలో భూములు విపరీతంగా తగ్గాయి. అటు నూజివీడులో, ఇటు నాగార్జున యూనివర్సిటీ, ఈ రెండు ప్రాంతాలలో రాజధాని నగరం రాబోతుందనేటువంటి తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గ పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రికల ద్వారా జరిపినటువంటి ప్రచారం ద్వారా అక్కడ భూముల ధరలు పెరగడము, అమరావతి అంటే Chandrababu అండ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో అక్కడ భూముల ధరలు తగ్గడం, అంటే ఇక్కడ ఎక్కడైతే రాజధాని నగరం రాబోతోందో అక్కడ భూములన్నీ కూడా విపరీతంగా రేట్లు పెరగడము, ఎక్కడైతే నిజంగా రాబోతోందో అక్కడ రేట్లు తగ్గడం అనేటువంటిది చేశారు. దాంతో అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కూడా లబోదీపం అనేటువంటి పరిస్థితి. ఈ రియల్ ఎస్టేట్ భూమాయపై ముందుగానే ఊపందుకున్నటువంటి Chandrababu బినామీలు లావాదేవీల్లో లక్షల కోట్ల రూపాయలకు పైగా ఆర్జించారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక రెండవ దశ, ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మించబోతున్నామని ప్రచారాలు చేస్తూ రాజధాని కోసం landpooling అనేటువంటి కుట్రపూరితమైనటువంటి కాన్సెప్ట్ను సిద్ధం చేశారు నారావారు.
ఇరవై తొమ్మిది గ్రామాలలోని మూడు పంటలు పండే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు ఎకరాలను సమీకరించాలని నిర్ణయించారు. భూములు ఇచ్చేస్తే తమకు జీవనాధారం ఉండదంటూ రైతులు పూలింగును తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ పూలింగ్పై ఎల్లో మీడియాలో విస్తృతంగా జరిగినటువంటి ప్రచారంతో వారు కొంత వెనకడుగు వేశారు. భూమిని ఇవ్వని రైతులు ఏదో ఒక విధంగా నష్టపోతారని ఎల్లో మీడియా ప్రచారం చేసింది. దీంతో చాలా ఆందోళన చెందినటువంటి రైతులు విధిలేని పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితులలో, ఓ రకంగా బలవత్కరమైనటువంటి పరిస్థితుల్లో తమ భూములను పూలింగ్కి అప్పగించారు. భూ సమీకరణ స్వచ్ఛందమేమని బాహాటంగా చెప్పినప్పటికీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా జరిగింది. చాలా చోట్ల రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కున్నారు. అదే సమయంలో బాబు బినామీలు, సన్నిహితులు, ఆయన కులస్తులు భూములను పూలింగ్ పరిధి నుంచి తప్పించారు. ఉదాహరణకు ముఖ్యమంత్రి chandrababunaidu సన్నిహితుడైనటువంటి లింగమనేని రమేష్కు చెందినటువంటి లింగమనేని ఎస్టేట్స్కు కేవలం పది మీటర్ల దూరంలోనే రాజధాని సరిహద్దు రేఖ ఆగిపోయింది. ఫలితంగా లింగమనేని గెస్ట్ హౌస్ ముఖ్యమంత్రికి నజరానాగా లభించింది. Chandrababu ఆయన బినామీలు కొనుగోలు చేసినటువంటి భూముల్లో ఒక్క అంగుళం కూడా సమీకరణ ఏది పూలింగ్ పరిధిలోకి రాకుండా చేయడమే కాకుండా వాటికి సమీపంలోనే అభివృద్ధి ప్రాజెక్టులు వచ్చేలాగా చక్రం తిప్పారు. భూ సమీకరణ రైతుల ఇష్టప్రకారమే చేస్తామని చెప్పినటువంటి Chandrababu ఆ తర్వాత అసలు స్వరూపాన్ని బయట పెట్టుకున్నారు. భూములు ఇవ్వని రైతులను రకరకాలుగా వేధించడం ప్రారంభించారు. వారిపై అక్రమ కేసులు బనాయించారు. పొలాలను తగలబెట్టించారు. పోలీసులు నిందితులను పట్టుకోవడానికి బదులు పొలాలు తగలబడిన రైతులనే వారి మీదనే ఎదురు కేసులు పెట్టి వారిని భయభ్రాంతులకు గురి చేశారు. కొన్ని చోట్ల రైతులకు ముందస్తు సమాచారం ఇవ్వకుండానే పంట పొలాలను చదును చేసేశారు. ఈ చర్య వెనుక ప్రభుత్వమే ఉందన్నటువంటి విషయం అందరికీ అర్థం కావడంతో చివరకు ప్రభుత్వం క్షమాపణ చెప్పక తప్పని పరిస్థితిని ఎదుర్కొన్నది. ఇక రాజధాని పరిధిలోని ఇరవై తొమ్మిది గ్రామాలలో వ్యవసాయ కార్యకలాపాలను అనుమతించేందుకు ప్రభుత్వం నిరాకరించింది. పంటలు పండించేందుకు రైతులు హైకోర్టు ద్వారా అనుమతి పొందిన పొలాలకు విద్యుత్ శక్తి, నీరు ఇచ్చేందుకు ప్రభుత్వం నిరాకరించింది. వ్యవసాయ రుణాలు మంజూరును నిలిపివేసింది. కోర్టు తీర్పును అడుగడుగున ఉల్లంఘించింది. ఇంతటితోటి ఈ అమరావతి కుంభకోణంలోని రెండవ దశ పరిసమాప్తమైంది. ఇక మూడవ దశ, రాజధానికి భూములు ఇచ్చేటువంటి రైతులకు ఎకరానికి ఇంత పరిహారం చొప్పున ఇస్తామని, Chandrababu అప్పటి ముఖ్యమంత్రిగా ప్రకటించారు. నివాస స్థలము, వాణిజ్య స్థలము ఇస్తామని అన్నారు. రైతులకు ఏ గ్రామంలోని వారికి ఆ గ్రామంలోనే ప్లాట్లను ఇస్తామని కూడా ప్రకటించారు. అయితే చివరికి ఆ ప్యాకేజీ పచ్చి మోసంగా, ఏది Chandrababunaidu సహజ సిద్ధమైనటువంటి పచ్చి మోసపు స్టైల్గా మిగిలిపోయింది. భూమిని బట్టి ఏడాదికి యాభై వేలు ముప్పై వేల రూపాయల చొప్పున పదేళ్ల పాటు పరిహారం ఇస్తామని Chandrababu హామీ ఇచ్చారు. రైతులు కోల్పోయినటువంటి భూముల విలువతో పోలిస్తే ఇది చాలా స్వల్పం. కానీ అప్పుడు భూములు ఇచ్చేశాక గ్రామం పక్కనే నివాస స్థలం కావాలంటే ఎలా అంటూ Chandrababunaidu ఆయన అధికారులు ప్రశ్నించారు. అంటే చివరకు ప్రభుత్వం నిబంధనల మేరకే రైతులు తమ నివాస స్థలాలను ఖాళీ చేసి వెళ్ళవలసి వచ్చింది. మరోవైపు వారివి గొంతెమ్మ కోర్కెలంటూ ప్రభుత్వం రైతులపై నిందలు కూడా వేసింది. రైతులకు తిరిగి ఇచ్చేటువంటి భూములలో అధిక శాతం అంతగా విలువలేని ప్రాంతాలలో, లోతట్టు ప్రాంతాలలో ఉన్నాయి. రెసిడెన్షియల్, కమర్షియల్ భవనాల నిర్మాణాలకు సంబంధించి కూడా అనేకమైనటువంటి నిబంధనలు పెడుతున్నారు. ఇలా మూడవ దశను ముగించిన తర్వాత ఇక నాలుగో దశలో భాగంగా ఓవైపు ప్రభుత్వం భూ సమీకరణలో బిజీగా ఉంటే అధికార పార్టీ నేతలు రాజధాని ప్రాంతంలోని దళిత రైతుల నుంచి లంక భూములు, అసైన్డ్ భూములు వాటిని స్వాధీనం చేసుకునేటువంటి వాటి మీద కన్నేశారు. వాటిని ఓ పథకం ప్రకారం దోచుకున్నారు. అసైన్డ్ భూములకు ఎలాంటి పరిహారం ఇవ్వకుండా ప్రభుత్వం లాక్కుంటుందని ఊరూరా ప్రచారం చేయించారు. ఈ దుష్ప్రచారంతో ఆందోళన చెందినటువంటి రైతులు స్పష్టత కోసం రెవెన్యూ అధికారులు, టీడీపీ నేతలను సంప్రదించగా, ఈ భూములు ప్రభుత్వానివే కాబట్టి, అసైన్డ్ భూములు కదా, ప్రభుత్వం మీకు ఫ్రీగా ఇచ్చింది కదా, కాబట్టి ప్రభుత్వానికి ఇప్పుడు అవసరమవుతుంది కాబట్టి వాటిని వెనక్కు లాగేసుకుంటుంది అని అంటూ లేనిపోని అనవసరమైనటువంటి భయాందోళనలను వారిలో కల్పించారు. రైతులలో భయాన్ని మరింత పెంచేందుకు ప్రభుత్వం తన వంతుగా ఎన్నో కుతంత్రాలు పన్నింది. ఉదాహరణకు అసైన్డ్ లంక భూముల విషయంలో రకరకాల లిటిగేషన్ల బూచిని చూపి రైతులకు నష్టపరిహారంగా ఇవ్వాల్సినటువంటి కౌలు చెక్కులను కూడా ఇవ్వకుండా వేధించింది. తమ భూములను ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండానే ప్రభుత్వం లాక్కోబోతుందన్నటువంటి భయాన్ని వారిలో మరింత పెంచి పోషించింది. తీవ్రంగా ఆందోళన చెందినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతులు అధికార పార్టీ నేతల మాటలతో మోసపోయి వారి మోసానికి గురయ్యారు. ఎకరానికి కనిష్టంగా ఐదు లక్షల రూపాయలకు కొనుగోలు చేశారు. అలా నూట ఎనభై ఎనిమిది ఎకరాల అసైన్డ్ భూములను Chandrababu, ఆయన బినామీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు కారు చౌకగా కొట్టేశారు. ఇక తమ అనుచరులు సాధ్యమైనంత మేరకు అసైన్డ్ భూములను కైంకర్యం చేసిన తర్వాత, ఆ విషయం బాగా నిర్ధారించుకున్న తర్వాత అసైన్డ్ భూములకు పరిహారం ప్యాకేజీని ప్రకటించారు. అంటే తమ అనుయాయులు భూమిని మాయ మాటలతోటి, లేనిపోని భయాలతోటి భూ యజమానుల నుంచి కొనుగోలు చేయడం ముందు వరకు ఏ విధమైనటువంటి పరిహారం రాదని ఒకసారి తమ అస్మదీయుల చేతుల్లోకి ఆ భూములు వచ్చేసిన తర్వాత వాటికి పరిహారం ప్రకటించారు. దాంతో అసైన్డ్ భూములు కొనుగోలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలంతా కోటాను కోట్ల రూపాయలు లాభపడ్డారు. అసైన్డ్ భూములను ఐదు లక్షల రూపాయలకు ఎకరం చొప్పున కొనుగోలు చేసినటువంటి వారికి ఇప్పుడు పరిహార ప్యాకేజీ వల్ల కోటి తొంభై లక్షల రూపాయల వరకు, ఎంత ఒక కోటి తొంభై లక్షల రూపాయలు అంటే దాదాపు ఐదు లక్షలకు కొనుగోలు చేసినటువంటి ఎకరా భూమికి రెండు కోట్ల రూపాయల పరిహారం ప్రకటించారు. ఇక ఐదవ దశలో భాగంగా రాజధానిని జోన్ల వారీగా చేసినటువంటి వర్గీకరణలో మరో పెద్ద మోసం ఉంది. రాజధాని నగర ప్రాంతాన్ని కమర్షియల్ అగ్రికల్చరల్ జోన్లుగా విభజించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, Chandrababu ప్రభుత్వం అగ్రికల్చరల్ జోన్లోని భూములను కేవలం వ్యవసాయానికి మాత్రమే ఉపయోగించాలన్నటువంటి నిబంధనలను విధించింది. అస్మదీయులు ఆ విధమైనటువంటి భూములు వాళ్ళ దగ్గర లేకుండా ఉండే విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని ఆ డిమార్కేషన్ చేసి ఆ తర్వాత ఈ విధమైనటువంటి కుతంత్రానికి Chandrababunaidu ప్రభుత్వం తెగబడింది. అంటే కమర్షియల్లో జోన్లో ఉన్నటువంటి భూములతో పోలిస్తే అగ్రి జోన్లో ఉన్నటువంటి భూములకు విలువ అంతగా ఉండదన్నమాట. పెద్దలు చేసినటువంటి ఈ జోన్ల పథకం పేద రైతుల పొట్టగొట్టింది. ఎకరాకు నాలుగు కోట్ల రూపాయలు ఉన్నటువంటి భూమి ధర రాత్రికి రాత్రే నలభై లక్షల రూపాయలకు పడిపోయి అది తెలుగుదేశం నాయకుల పాల్పడింది. ఎకరం రెండు కోట్ల రూపాయలకు పలికినటువంటి భూమి ఇరవై లక్షలకు కొనేవాళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి క్రియేట్ అయింది. విచిత్రం ఏమిటంటే పక్క పక్కనే ఉన్నటువంటి భూములు కూడా ఇలా వేర్వేరు రేట్లు పలికాయి. ఒకరి భూమి కోట్లు పలుకుతుంటే పక్కనే ఉన్నటువంటి మరొకరి భూమి లక్షలకు కూడా కొనేటువంటి వాడు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ జోన్ల కారణంగా. ఈ ప్రాంతంలో ఏ జోన్ రాబోతున్నదనేటువంటి విషయాన్ని గోప్యంగా ఉంచి Chandrababu తన అనుయాయుల చేత భూములు కొనిపించారు. బాబుగారి బినామీల భూములు ఉన్నటువంటి చోట కమర్షియల్ జోన్, పేద రైతుల భూములు ఉన్న చోట అగ్రికల్చర్ లోన్. దీంతో బాబుల భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. అగ్రికల్చరల్ జోన్లోని పేద రైతుల భూముల ధరలు దారుణంగా పడిపోయాయి. పెద్దల ఆర్జన వేల కోట్ల రూపాయలకు పెరిగింది. పేద రైతుల జీవితాలు ఊబిలో దిగబడిపోయాయి. ఇది స్థూలంగా అమరావతిలో జరిగినటువంటి అత్యంత భయానకమైనటువంటి అంతర్జాతీయ స్థాయి, చివరకు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మార్కోస్ కానీ, ప్రపంచంలోనే అత్యంత భయానకమైనటువంటి నియంతలు కానీ ఎవ్వరూ కూడా ఏ సమయంలో చరిత్రగతిలో ఇంతటి దారుణానికి పాల్పడినటువంటి వైనం మనకు చరిత్రలో కనపడదు. అలాంటి వ్యక్తి ఈ రోజున తెలుగు ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముందుకు వచ్చి ఇంతటి ద్రోహం చేసి తెలుగు వాళ్ళకి ఈ రోజున రాజధాని నగరమే లేకుండా చేసినటువంటి వ్యక్తి ఈ రోజున వచ్చి అటు బీజేపీని కలుపుకొని ఇటు ఆ పిచ్చి పవన్ కళ్యాణ్ను కలుపుకొని వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు.
ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఆంధ్రుల గుండెల్లో కత్తి దించినటువంటి ఈ Chandrababu ఈ రోజున ఇంతటి ఘోరానికి, ఇంతటి ఘోరమే కాదు, అప్పటి నుంచి కూడా రియల్ ఎస్టేట్ ఏజెంట్లని, రియల్ ఎస్టేట్ బ్రోకర్లని, వాళ్ళ కుటుంబ సభ్యులని అందరినీ కూడా ఫ్రంట్ ఎండ్లో అంటే ముందు భాగంలో పెట్టి అమరావతి అనేటువంటి ఒక ఉద్యమాన్ని దాదాపు నాలుగు ఐదు సంవత్సరాలుగా నడుపుతూ వీళ్ళందరూ తిరుపతికి కాలినడకన వెళ్ళడము, కాళహస్తికి వెళ్ళడము, కంచికి వెళ్ళడము, ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడుతూ ఉంటే పెద్ద పెద్ద పదవులు అలంకరించినటువంటి వాళ్ళు వీళ్ళను విజిట్ చేసి పాపం అమరావతిలో రైతులు ఏం పాపం చేశారు అంటూ మొసలి కన్నీరు కార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ద్రోహానికి, ఈ దుర్మార్గతానికి, ఈ దురాగతానికి నారా chandrababunaidu, అతని కుమారుడు నారా lokesh ఖచ్చితంగా మూల్యం చెల్లించేటువంటి పరిస్థితి జ్ఞానంతో తెలుగు వాళ్ళు, ఆంధ్రులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే, నచ్చకపోయినా దీనిని విస్తృతంగా ప్రచారం చేయండి, వందల మందితో షేర్ చేయండి, దీని మీద కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతాను, దీని మీద కామెంట్స్ చేయండి. అదేవిధంగా సింగం టీవీకి విచ్చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరి ఈ వీడియోని మిగతా ఏ వీడియోలు చేసినా కూడా, చేయకపోయినా కూడా, ప్రచారం చేసినా పర్వాలేదు, కానీ ఈ వీడియోని మాత్రం chandrababunaidu దుర్మార్గాన్ని, దౌష్ట్యాన్ని, దురాగతాన్ని ఎండగట్టేటువంటి విధంగా ఉన్నటువంటి ఈ వీడియోని విస్తృతంగా ప్రచారం చేయండి. నమస్కారం.